అరే, ఈరోజు కాలేజ్లో జరిగిన గొడవలో ఆ బెజవాడ వాళ్లదే తప్పనుకున్నాను. కానీ తర్వాత తెలిసింది వాళ్ల తప్పేం లేదని.
అలా అనుకోవటం మన తప్పేమీ కాదు. ఆ బెజవాడ వాళ్లు రోడీలు, గుండాలేగా. అది అందరికీ తెలిసిందే.
ఏంటి బాబు మీరంటున్నారు?
అదే బామ్మగారు, ఆ బెజవాడ వాళ్ల గురించి.
బెజవాడ గురించి మీకేం తెలుసు? అక్కడి ప్రజలు చాలా మంచివారు. అన్ని ప్రదేశాల్లో మంచి చెడు రెండు ఉంటాయి. అన్ని చోట్ల ప్రజలు మంచివారే. ఎవరో కొంతమంది గురించి అందరినీ ఏకం చేసి మాట్లాడటం మంచిది కాదు. పైగా బెజవాడనంటే ఆ అమ్మకు కోపం వస్తుంది. ముందు మీరు టీ తీసుకోండి.
అరే, బమ్మగారు మనకి టీ ఇచ్చి మనీ తీసుకోకుండా వెళ్ళిపోయారు. నే వెళ్ళి ఇచ్చి వస్తా, నువ్విక్కడే ఉండు. బామ్మగారు, బామ్మగారు ఎక్కడున్నారు? వీడు ఇంకా రాలేదు, వెళ్ళి చూద్దాం ఏం జరిగింది.
అటు చూడు. మన్నించు తల్లి, తప్పయింది.
ప్రతిసారి బెజవాడ ప్రజలను రోడీలు, గూండాలు అని అంటున్నప్పుడు నాకు ఎంత బాధగా ఉంటుందో మీకు తెలుసా?
మన్నించు తల్లి, తప్పయింది.
జై భవానీ, జై బెజవాడ, జై భవానీ, జై బెజవాడ.